హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే విగ్రహాలు అచ్చిపోయటం అయితే చూపిస్తాను. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఈ విగ్రహాలు అనేవి దగ్గర నుంచి అచ్చులు ఎలా పోస్తున్నారనేది చూస్తున్నాను. నేను మా ఇంట్లో ఉన్న పాత బిందెలు తీసుకొని వీళ్ళకైతే ఇచ్చేసాను. ఎందుకంటే వీళ్ళు మన పాత వస్తువులు, మన ఇంట్లో ఉన్న జలం సిరి కానీ, రాగి కాగులు కానీ, ఇత్తడి కాగులు కానీ ఏవి ఇచ్చినా వాళ్ళు వాటితోనే మనకి అచ్చులు అనేవి పోసి బొమ్మ అనేది చేస్తున్నారు. అక్కడికక్కడే మనకి కళ్ళ ముందే బొమ్మలు అనేవి రెడీ అయిపోతున్నాయి. నేనైతే లక్ష్మీదేవి వినాయకుడు విగ్రహం అయితే చేయించుకుంటున్నాను. చాలా అయితే చాలా బాగున్నాయి. ఎంతో కష్టపడితే కానీ ఈ విగ్రహం అనేది తయారవ్వట్లేదు. నేనైతే చాలా సింపుల్ అనుకున్నాను, కాదు. అంటే మనకి చూసేటప్పుడు అయితే చాలా సింపుల్గా ఉంటుంది, కానీ దగ్గరగా ఉంటేనే మనకి పని అనేది ఎంత కష్టం అనేది అయితే నాకైతే అర్థమైంది. నేను చూసినంతసేపు అయితే చాలా టైం పట్టింది ఈ కరిగించడానికి కానీ, ఈ అచ్చు ఒక్కొక్క బొమ్మ వేయటానికి కానీ చాలా అయితే చాలా టైం పట్టిందనమాట. అయితే ఆ కష్టానికి ఫలితంగా విగ్రహాలు అయితే చాలా బాగా వచ్చినాయి. నేనైతే 2 అనుకున్నాను, కానీ తర్వాత 3.